Hello, good morning, welcome back to Mamatha's dailyvlogs. అందరు బాగున్నారా? ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్. మార్నింగ్ బయట అయితే బాగా చల్లగా ఉంటుంది కదా, ఈరోజు అయితే హాల్లోనే నా workouts అయితే చేసుకుంటున్నాను. ఇలా ఉదయాన్నే ఇలా workoutsతో స్టార్ట్ చేస్తే ఎంతో మంచిగా ఫ్రెష్గా రిలాక్స్డ్గా ఉంటుంది. ఇట్లా టెన్ workouts అయితే చేసుకుంటున్నాను. ఈచ్ వన్ ట్వంటీ టైమ్స్ అలా చేస్తాను. ఇక్కడ ఎక్కడెక్కడున్న ఫ్యాట్ బర్న్ అవుతుంది, ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, పీసీఓడి ప్రాబ్లమ్స్, లెగ్ దగ్గర ఫ్యాట్, థైస్కి అన్నీ ఇలా అయితే బర్న్ అవుతాయి. కొన్ని అయితే చూపించట్లేదు. అదైతే సైక్లింగ్ చేసుకుంటాను. ఇంకొకటి legs up and down, stomach fat burn అవ్వడానికి ఇంకొక వర్కౌట్ అయితే చేస్తాను. అట్లా చేసుకుంటూ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ చేస్తే కొంచెం మైండ్ రిఫ్రెష్గా రిలాక్స్డ్గా ఉంటుంది మార్నింగే. ఇంకా అయితే ఇంకా డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. బాగా చీకటిగా ఉంది, బాగా చలిగా కూడా ఉంటుంది. ఇంకైతే లోపలికి వచ్చేసాను. ఇంకా ఎక్కడ ఎక్కడైతే పిల్లల బాక్సెస్ అవన్నీ సర్దుతున్నాను. ఇంకా కెటల్లో హాట్ వాటర్ పెట్టుకుందాము, బయట చలి చలిగా ఉంది కదా, హాట్గా ఏమైనా తాగాలనిపించి హాట్ వాటర్ అయితే పెడుతున్నాను తాగుదామని. నా వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో నాకైతే తెలియటం లేదు. మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరు లైక్ అండ్ కామెంట్ కూడా ఇవ్వట్లేదు, నాకైతే తెలియట్లేదు వీడియోస్ అయితే ఎలా ఉంటున్నాయో.
ఇంకా హాట్ వాటర్ అయితే తీసుకున్నాను. టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాక ఇంక ఇక్కడైతే పాలు తీసి పాలు మరగబెడుతున్నాను. ఎందుకంటే కొంచెం గొంతులో నసనసగా చల్లదనానికి ఫ్లమ్ పట్టేస్తున్నట్టుంది. సో అందుకని అల్లం టీ అండ్ చెక్క అల్లం బెల్లం అవి వేసేసి టీ అయితే పెడతాను. ఫస్ట్ పాలైతే మరగబెడతాను, తర్వాత అయితే మళ్ళీ మరగబెట్టిన పాలతోనే టీ అయితే పెడతాను. మళ్ళీ పాలు కాగపెడతా కదా, నేను పాల మీద మేగడే తీసేసి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్. అది ఎలా అంటే పాలు కాగబెట్టి పాలని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తే పైన మేగడంతా క్రీమ్లాగా ఫామ్ అవుతుంది. అది తీసేసి అట్లా వన్ వీక్ అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి దాన్ని అయితే వెన్నపూసలాగా చేసేస్తాము. నెయ్యి బాగా వస్తుంది దానికి. పెరుగు మీద మేగడ కన్నా పాల మీద క్రీమ్ తీసేసి చేస్తే చాలా వెన్నపూస వస్తుంది. కావాలంటే ట్రై చేయండి మీరు కూడా. ఇంకా అల్లం టీ అయితే రెడీ అయిపోయినాయి, ఇంకా తాగుదాం. ఇంకా ఇంకా తాగేసి అయితే ఇంకా టిఫిన్లు అవి ఉంటాయి కదా, అవైతే చేయాలి. ఈరోజు గారెలు వేద్దామని నిన్న నైటే పిండి అయితే మినపప్పు అవన్నీ కడిగేసుకొని పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను వేసేసుకొని. ఇంకా అందుకని చిన్నగా చేద్దాంలే అని నిదానంగానే చేసుకుంటున్నాను. ఇక్కడైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను గారెల్లోకి. ఇంక ఇక్కడైతే గారెల్లోకి అన్నీ కలిపేసి మిక్స్ చేసేసి గారెలు అయితే వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా టైం సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరైతే టిఫిన్ అయితే తింటున్నారు. ఇంకా స్కూల్ టైం కూడా అవుతుంది కదా, వెళ్ళాలి. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయాక నేనైతే ఇంకా నైన్ ఓ క్లాక్ కల్లా బాత్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి, ఫ్రైడే కదా ఈరోజు పూజ అయితే చేసుకుందామని గడపలకి పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. బియ్యం పిండితో అయితే ఇలా డిజైన్ ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. బయట కూడా ఊడ్చేసి కూడా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దాంలే అని ఇంకా ఫ్లవర్స్కి మన చెట్టుకున్న ఫ్లవర్స్ ఇంట్లో ఉన్న ఫ్లవర్స్కి పెట్టి అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ అయితే చేసేసాను. ఈరోజు పొటాటో ఫ్రై అండ్ చింతకాయ చట్నీ అయితే చేశాను. ఇంకా అవి అయితే చూపించలేదు, రోజు కుకింగ్ చూపిస్తున్నాం కదా అని. ఇంకా అయితే పిల్లలకు కూడా క్యారేజెస్ అయితే కట్టేశాను, ఇంకా రెడీ చేసేసాను. అవి అయితే ఇచ్చేసి రావాలి ఇంకా పిల్లలకి. ఇచ్చేసి వచ్చి కొంచెం కొన్ని షార్ట్స్ వీడియోస్ ఏమన్నా ఉంటే ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. ఆ వీడియోస్ కొంచెం సేపు ఎడిటింగ్ చేసుకొని ఇంకా లేచేసి ఇది మధ్యాహ్నం పూట అండి. ఇంకా లేచేసి బట్టలు వాష్ చేసిన బట్టలు అయితే ఆరిపోయాయి, అవైతే తీస్తూ ఉన్నాను. బయట క్లైమేట్ కూడా బాగా ఒకటే గాలి, ఎదురుగాలి, వర్షం అయితే లేదు కానీ గాలి అయితే బాగా వస్తూ ఉంది. ఇంకా బట్టలు అవన్నీ తీసేసి ఇంకా టైం అవుతుంది కదా పాపను తీసుకురావడానికి, సో అయితే బట్టలు అవి తీసేసి మడతలు పెడదామని అయితే తీస్తూ ఉన్నాను. ఇంకొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.